హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి కృష్ణాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రబొమ్మ పక్కన. నాలుగు సైడ్ లోపలికి వస్తే శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ ఇక్కడనేనండి. మీరు ఏదైనా ఆర్డర్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వినాయక చవితి కాబట్టి. గుత్తి వంకాయ కర్రీ అండి, తడకల పాయసం అయితే చేసుకున్నానండి ఈరోజు. Meal maker curry, paneer curry, పాలకూర పప్పు, సాంబార్, టమాటా పప్పు, ఫ్రైస్ అయితే అయిపోయినాయండి. వడ, మిర్చి బజ్జీ, చపాతీస్, చోలే మసాలా కర్రీ. అంతేనండి. వీడియోస్ తీయడానికి అయితే కొంచెం లేట్ అయింది. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు కర్రీస్ అయితే అవే. ఎందుకంటే వీడియో పెట్టడానికి అయితే కొంచెం లేట్ అయితే అయిందండి. ఎందుకంటే ఫైవ్ కేజీ ఆర్డర్స్ అయితే ఒకసారి వచ్చింది. వినాయక చవితి ఈరోజు నేను కుసిన పెడుతుండ్రు కాబట్టి. ఆ తర్వాత ఇంకొక ఐదు కిలోల రైస్ పులిహోరకి వచ్చేసింది. పది కిలోల ఆర్డర్స్ చేసేటప్పటికి లేట్ అయిందండి. అందుకే వీడియోస్ అయితే లేట్ అయిపోయింది వీడియో పెట్టడానికి అయితే. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు గిటంగా ఆర్డర్స్ ఇవ్వాలనుకుంటే వచ్చి ఇవ్వచ్చండి. ఇక్కడ దగ్గరలోనే కృష్ణాపూర్ ఎక్స్ రోడ్ గుర్రం బొమ్మ నుంచి నాలుగు సెటర్ లోపలికి వస్తుంది శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అయితే ఇక్కడనేనండి. వచ్చి ఆర్డర్ చేసుకోవచ్చు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.